మూడు నెలల కాంగ్రెస్ పాలనలో వ్యవస్థలన్నీ అస్తవ్యస్తమయ్యాయని, పంట పొలాలు ఎండి రైతులు అరిగోస పడుతున్నారని BRS పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రగతి భవన్ BRS జిల్లా కార్యాలయం ఆవరణలో శనివారం జరిగిన ముప్పై ఆరు గంటల రైతు నిరసన దీక్షలో జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్, జడ్పీ చైర్మన్ పుట్ట మధుకర్, పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డితో కలిసి దీక్షలో కూర్చున్నారు. ముందుగా దీక్షా శిబిరంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, తెలంగాణ తల్లి చిత్రపటాలకు పూలమాలలు వేసి దీక్షా శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కొప్పుల, కోరుకంటి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రజలకు త్రాగునీరు, రైతులకు సాగునీరు ఇబ్బందులు తలెత్తకుండా, విద్యుత్ సమస్యలు రాకుండా అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ అన్ని వ్యవస్థలను తీర్చిదిద్దారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడు నెలల కాలంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నాటి పరిస్థితులు గుర్తుకు వచ్చేలా రైతులకు సాగునీరు అందక పంట పొలాలు ఎండిపోతున్నాయని, ఇప్పటికే ఇరవై లక్షల ఎకరాల్లో పంట నష్టపోయినట్లు ప్రభుత్వ నివేదికలు, పత్రికలు, మీడియా వెల్లడించిందని చెప్పుకొచ్చారు. ఇంత జరుగుతున్నా ప్రభుత్వం ఏమీ జరగనట్లుగా వ్యవహరిస్తుందని, అందుకే ప్రభుత్వం కళ్ళు తెరిపించడానికి ముప్పై ఆరు గంటల రైతు నిరసన దీక్ష చేపట్టవలసి వచ్చిందన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మిగిలిన పంట పొలాలకు నీరందించాలని, పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల పంట నష్టం చెల్లించాలని, ఎస్ఆర్ఎస్పీ ద్వారా రైతుల పంట పొలాలకు నీటిని వదలాలని డిమాండ్ చేశారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అస్తవ్యస్తమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ పాలన కొనసాగుతూ ఉంది. రాష్ట్రంలో ఏ ప్రాంతంలో చూసినా రైతుల యొక్క అష్ట కష్టాలు చూస్తుంటే గతంలో తెలంగాణ రాష్ట్రం రాకముందు ఏ పరిస్థితులు అయితే ఉండేనో, నీళ్లు లేక, కరెంటు లేక లక్షల ఎకరాల్లో పంటలు ఎండిపోయి ఆనాడున్నటువంటి పరిస్థితులలో వేలాది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఏ విధంగానైతే ఉండేనో మళ్ళీ ఆ పరిస్థితులు ఇలా మనకు కనబడతా ఉన్నాయి. చాలా దారుణమైన పరిస్థితి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది, నీళ్లు కానీ కరెంటు కానీ గత అరవై సంవత్సరాలలో రైతులు అనుభవించినటువంటి ఏ బాధ కూడా ఉండొద్దనే ఉద్దేశంతో మన మాజీ ముఖ్యమంత్రి ఆనాటి ఉద్యమ నాయకులు కేసీఆర్ గారు ప్రధానంగా సాగునీటి రంగం పైన, తాగునీటి రంగం పైన, కరెంటు వ్యవస్థ పైన ప్రత్యేక దృష్టి సాధించి ఒక్క నిమిషం కూడా కరెంటు పోని పరిస్థితి, ఒక్క ప్రాంతంలో కూడా నీళ్లు లేవు అనేటువంటి పరిస్థితిని సృష్టించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు.
మరి అదృష్టమో దురదృష్టమో ప్రజలు ఏం ఆలోచించారో తెలియదు కానీ ఒక మంచి వ్యవస్థ నడుస్తున్నటువంటి క్రమంలో ప్రజలకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా సంక్షేమ రంగంలో పేదవాళ్ళకు అందించే సహాయం కావచ్చు, అదేవిధంగా వ్యవసాయ రంగంలో రైతాంగానికి అందించే సహాయం కావచ్చు, అన్ని రకాలుగా అన్ని వ్యవస్థలను తీర్చిదిద్దినటువంటి ప్రభుత్వం ఒక దిక్కు కొనసాగుతున్న క్రమంలో అధికార మార్పిడి జరిగింది. సరే, ఒక సందర్భంలో ప్రజలు కోరుకున్నప్పుడు మరి అధికారాలు కోల్పోవడం అనేది సర్వసాధారణం. కానీ ఒక బొమ్మ రీలులాగా తీర్చిదిద్ది పెట్టినటువంటి రాష్ట్రాన్ని పరిపాలన చేతగాక, పరిపాలన అవగాహన లేక మూడు నాలుగు నెలల్లోనే అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. ఇప్పటికే ఇరవై లక్షల ఎకరాలలో పంటలు ఎండిపోయినట్టుగా మరి ప్రభుత్వ నివేదికలు, ఈరోజు పత్రికలు, టీవీ ఛానళ్ళు చేస్తున్నటువంటి రిపోర్ట్. చాలామంది రైతులు తమ పంట పొలాలను ఆవేదనతోటి మరి తగలబెట్టుకుంటున్నటువంటి పరిస్థితి, పశువులను వదిలిపెడుతున్నటువంటి పరిస్థితి, అన్నమో రామచంద్రాన్ని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. మరి ఇప్పటికి కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు, వాళ్ళకి ఏమి తెలియనట్టు, ప్రజలందరూ సంతోషంగానే ఉన్నట్టుగా, పిల్లి పాలు కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుగా ఈ ప్రభుత్వం యొక్క వ్యవహారం మనకు కనబడతా ఉంది. అందుకే BRS పార్టీ పెద్దపల్లి జిల్లా పక్షాన ఈ నియోజకవర్గంలో కావచ్చు, మంత్రి ప్రాంతంలో కావచ్చు, అదేవిధంగా రామగుండం ప్రాంతంలో కావచ్చు, ధర్మపురి ప్రాంతంలో కావచ్చు, యావత్తు పెద్దపల్లి జిల్లా పరిధిలో అనేక వేల ఎకరాలలో ఇప్పటికే పంటలు ఎండిపోయినటువంటి పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ప్రత్యక్షంగా మేము పరిశీలించి రైతులతో మాట్లాడి వాళ్ళకు ధైర్యం చెప్పి మీ పక్షాన మేము నిలబడతాం, మీ పక్షాన మేము పోరాడతామని చెప్పేసి ఈరోజు ముప్పై ఆరు గంటల రైతు నిరసన దీక్షను చేపట్టడం జరిగింది.
ఉన్నటువంటి నష్టాన్ని చూసి ఈరోజు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మేమంతా కూడా BRS పార్టీ పక్షాన ఇలా ఈ యొక్క వేదిక నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అది ఏది నాకు ఒకసారి పంపు, నేను అర్జెంటుగా హైదరాబాద్ పంపించేది. మనం పెట్టినాం కదా, మీతో మీతో ఉంటే బాగా ఫుల్ సెక్యూరిటీ ఉందా, దేనికి వస్తారు
నష్టపోయినటువంటి రైతులకు ఇరవై ఐదు వేల రూపాయలను వెంటనే నష్టపరిహారాన్ని చెల్లించాలి.
కోకోనట్ చాక్లెట్ తెచ్చింది.
ఎస్ఆర్ఎస్పి నీళ్లను వెంటనే వదిలి రైతులను ఆదుకోవాలని ఈ సందర్భంగా మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని, ఈ యొక్క ముఖ్యమంత్రిని, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తాం.
అది కాదు నాకు కావాలి.
ముప్పై ఆరు గంటల ఈ రైతు నిరసన కార్యక్రమంలో మాజీ గ్రంథాలయ చైర్మన్ రఘువీర్ సింగ్, ఓదెల జెడ్పీటీసీ గంటరాములు, జూలపల్లి జెడ్పీటీసీ బొద్దుల లక్ష్మణ్, BRS కార్పొరేటర్లు పెంట రాజేష్, కల్వచర్ల కృష్ణవేణి, నాయకులు పిటి స్వామి, గోపు ఐలయ్య యాదవ్, తోకల రమేష్, జడ్సన్, ముద్దసాని సంధ్యారెడ్డి, రైతు సంఘం నాయకులు పాల్గొన్నారు.